యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమం వందలాది మంది జర్నలిస్టులు తరలివచ్చి తమ యొక్క నిరసనను వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రభుత్వం సమాచార శాఖ వెలువరించినటువంటి టూ ఫిఫ్టీ టూ జీవో ఏదైతే ఉన్నదో ఇదంతా కూడా జర్నలిస్టుల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ఆత్మాభిమానం కోసం మా యొక్క పోరాటం ఏదైతే సాగించినామో ఆ పోరాట ఫలితానికి విరుద్ధంగా ఈ యొక్క టూ ఫిఫ్టీ టూ జీవో ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. వెంటనే గతంలో ఉన్నటువంటి టూ థర్టీ నైన్ జీవోను సవరణ చేయాల్సి వస్తే ఇరవై మూడు వేల హెల్త్ కా ఇరవై మూడు వేల అక్రిడేషన్ కార్డులు మేము గతంలో జారీ చేసినాం. మన అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం మీడియా అకాడమీ చైర్మన్గా ఉన్నటువంటి అల్లం నారాయణ గారి సారథ్యంలో అట్లాంటి ఇరవై మూడు వేల అక్రిడేషన్ కార్డులను పెంచుతారా పెంచండి, తగ్గిస్తే కారణం ఏందో చెప్పండి. మీరు తగ్గించడానికి మరి ఎంపానల్మెంట్లో ఉన్నటువంటి పేపర్లు, ఛానళ్ళు వాటి విధి విధానాలను పర్ఫెక్ట్గా రూపొందించి బహిర్గతం చేయండి, జర్నలిస్ట్ లోకానికి తెలియజేయండి. జర్నలిస్ట్ లోకం అంతా కూడా ఏకీభవించి ఆమోదిస్తే మాకేమి ఇబ్బంది లేదు. ఈరోజు మొత్తం కూడా దానికి అడ్డంగా మరి ఆఫీసుల్లో పనిచేసేటువంటి వాళ్లకు, మరి ఫీల్డ్లో పనిచేసే వాళ్ళము మేము మమేకమై పనిచేస్తూ ఉన్నాం జర్నలిస్టులుగా ఈ మరి అన్ని పత్రికల్లో, ఛానళ్ళు. కానీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి టూ ఫిఫ్టీ టూ జీవో ఎంత ఘోరంగా ఉన్నదంటే మా మధ్యలోనే క్లాషెస్ తెచ్చే విధంగా మీరు వేరు మేము వేరు అనే విధంగా తీసుకురావడం అనేది దౌర్భాగ్యం. నిజంగా కూడా నేను నేను ఈరోజు చెప్తా ఉన్నాను, మాకున్నటువంటి ఎక్స్పీరియన్స్లో మా నమస్తే తెలంగాణ కానీ, ఈనాడు కానీ, సాక్షి కానీ, ఆంధ్రజ్యోతి కానీ ఇట్లాంటి అనేక లీడింగ్ పేపర్లు, ఛానల్లో పనిచేసే వాళ్ళు, స్టాపర్లుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంతకాలము ఫీల్డ్ స్టాపర్గా వాళ్ళకు బాధ్యతలు అప్పచెప్తారు ఆఫీసులు. మరి కొంతకాలము మరి డెస్క్ జర్నలిస్టులుగా, డెస్క్ సబ్ ఎడిటర్గా బాధ్యతలు మారుస్తూ ఉంటారు. అయితే అంత మాత్రాన వాళ్ళు జర్నలిస్టులు గారా? ఆరు నెలలు మూడు నెలలకు బాధ్యతలు షేర్ చేసుకునే విధానాలు ఏవైతే ఉంటాయో ఆ వెసులుబాటు మరి పత్రికా యాజమాన్యాలకు ఇవ్వరా మీరు, లేకపోతే జర్నలిస్టులకు ఇవ్వరా? అసలు మీ విధానం ఏంది? ఇంతకు ఈ టూ ఫిఫ్టీ టూ జీవో విధానము, టూ ఫిఫ్టీ టూ జీవో యొక్క లక్ష్యం ఏందో మీ ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు మరి పత్రికాముఖంగా తెలియజెప్పాలి. నిన్న సాయంత్రము ఒక ప్రకటన వెలువడ్డట్టుగా మాకు మా దృష్టికి వచ్చింది. మేము సవరణ చేస్తామని చెప్పేసి ఏ మీడియా అకాడమీ చైర్మన్ గారు శ్రీనివాసరెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా. నిజంగానే నిజమేనా అది? ఒకవేళ మీరు బాధ్యత తీసుకుంటే చెప్పండి, ఇరవై నాలుగు గంటల, నలభై ఎనిమిది గంటల, నెలన, మూడు నెలల, ఆరు నెలల మీరు ఏం చేస్తారో చెప్పండి. దాన్ని సవరణ చేసి ఒక కట్ ఆఫ్ టైం పెట్టి ఒక టైం బాండ్ పెట్టుకొని మీరు ప్రభుత్వంలో చర్చించండి. ప్రభుత్వంలో మీరు బాధ్యత వహిస్తూ ఉన్నారు, కీలకమైన బాధ్యత. మీరు మీ కీలకమైనటువంటి బాధ్యతలో ఉన్నటువంటి ఒక జర్నలిస్టు యూనియన్ నాయకునిగా కూడా మీకు మీకు సాధక బాధకాలన్నీ తెలుసు. మరి ఈరోజు మీరు వాటన్నిటి పరిగణలోకి తీసుకోకుండా ప్రభుత్వంలో ఉన్నటువంటి సమాచార శాఖ కమిషనరు తా తానా అంటే మీరు తందానా అనుకుంటా, మరి ఎట్లా వచ్చింది టూ ఫిఫ్టీ టూ జీవో మీకు తెలియకుండా వచ్చిందా? ఒకవేళ వస్తే ఎట్లా మీరు మీరు సమీక్ష చేయాల్సిన అవసరం లేదా? మీరు ఒక యూనియన్తో అంటగాగుతున్నారు కదా, మీ యూనియన్లో ఉన్నటువంటి నాయకత్వం మీకు సూచన చేయరా? మీరు ఇంతకుముందు జాతీయ స్థాయిలో యూనియన్ ఒక జర్నలిస్టుల పక్షాన నాయకుని అని చెప్పుకుంటున్నారు కదా, మీకు ఈ విధానాలన్నీ కూడా తెలియదా? మరి మేము చెప్తా ఉన్నాం, మీకు అన్నీ తెలిసే జరి జరుగుతున్నాయి. మీరు అన్నీ తెలిసే జర్నలిస్టులకు అన్యాయం చేయాలని చెప్పేసి మీరు కంకణం కట్టుకున్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది నిజం కాదని చెప్పి కనుక మీరు మీరు కనుక మీ నిజాయితీ రుజువు చేసుకోవాలనుకుంటే మీరు వెంటనే మీడియా అకాడమీ చైర్మన్ బాధ్యతకు రిజైన్ చేయండి. ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జర్నలిస్టుల పక్షాన నిలబడి పోరాటంలోకి కలిసి రావాలని చెప్పి శ్రీనివాసరెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, ఒక రిక్వెస్ట్. ఈ స్టిక్కర్లు వేసుకుంటూ సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. ఆ, అలాంటి సందర్భాలలో జర్నలిస్టుల పరిస్థితి ఏంటి? వాటిపైన మాట చెప్పండి సార్.
జర్నలిస్టుల సమస్యలు గతంలో తెలంగాణ ఉద్యమ రాజకీయ పార్టీగా కేసీఆర్ గారి యొక్క సారథ్యంలో కొన్ని డిమాండ్లను మనం సాధించుకున్నాం. వారు కూడా ప్రభుత్వ పరంగా సానుకూలంగా స్పందించారు. వంద కోట్ల వెల్ఫేర్ ఫండు అసెంబ్లీలో తీర్మానం చేసి ప్రకటిస్తే నలభై రెండు కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసి ఆ నలభై రెండు కోట్ల రూపాయల నిధులను ఈరోజు మీడియా అకాడమీ అకౌంట్లో జమ చేయడం కారణంగా దాని నుంచి వచ్చేటువంటి ఏదైతే ఇంట్రెస్ట్ రూపంలో వచ్చేటువంటి ఫండ్ ఏదైతుందో దానితోని కదా ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు మీ చేతుల మీదుగా కూడా పద్దెనిమిది మంది బాధితులకు ఈ రెండు సంవత్సరాల్లో మీరు మరి చెక్కులు అందజేశారు. మరి మీరేం సాధించారు? మరి ఇంకా ఏదైతే యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వంలో మన వెల్ఫేర్కు రావాలి కదా, మరి దాని ఎందుకో సాధించలేరు? మీరు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సెషన్లలో ఓ పది కోట్లు ఇరవై కోట్లు పెట్టి ఉంటారు కదా, ఎందుకు పెట్టి వేయలేకపోయినరు? అంటే మీరు ఒక రూపాయి బడ్జెట్ తీసుకురారు సంక్షేమం కోసం. పోనీ జర్నలిస్టులకు ఇంతకుముందు ఇచ్చి తీసుకొచ్చినటువంటి మేము పోరాటం చేస్తే వచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వంలో వచ్చిన హెల్త్ కార్డులు ఏవైతున్నాయో వాటి ఇంప్లిమెంట్ ఏదైతే జరుగుతలేదని చెప్పేసి ఈరోజు గగ్గోలు పెడతా ఉన్నారు తెలంగాణ వ్యాప్తంగా జర్నలిస్టులు. మరి దాన్ని ఏమన్నా పునరుద్ధరించి దానికి ఏమన్నా ఒక స్క్రూటినీ చేసి ఒక విధానం తీసుకొస్తారా? అది చేయట్లేదు. అసలు మీరు ఈ రెండు సంవత్సరాలలో ప్రభుత్వం ఏం చేసింది? మీడియా అకాడమీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత శ్రీనివాసరెడ్డి గారు మీరేం చేసిండ్రు? మీరు మేము ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యం అని చెప్పుకునేటువంటి మీ యూనియన్ నాయకులు ఈరోజు మరి ఎక్కడ పండుకున్నారు? ఈ టూ ఫిఫ్టీ టూ జీవో మీద ఎందుకు నోరు మెదపడం లేదు? అంటే పదవుల కోసం పెదవులు మూసుకునేటువంటి విధానం మీదైతే నిజాయితీగా నికార్సుగా జర్నలిస్టుల సంక్షేమం, జర్నలిస్టుల వెల్ఫేర్ కోసం నిజాయితీగా పనిచేసేటువంటి నాయకత్వం మా అల్లం నారాయణ గారి యొక్క నాయకత్వంలో పనిచేసేటువంటి నాయకులుగా మేము ముందుకు సాగుతూ ఉన్నాం. మమ్మల్ని శంకించేటువంటి అర్హత మీకు లేదు.
యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమం వందలాది మంది జర్నలిస్టులు తరలివచ్చి తమ యొక్క నిరసనను వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రభుత్వం సమాచార శాఖ వెలువరించినటువంటి టూ ఫిఫ్టీ టూ జీవో ఏదైతే ఉన్నదో ఇదంతా కూడా జర్నలిస్టుల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ఆత్మాభిమానం కోసం మా యొక్క పోరాటం ఏదైతే సాగించినామో ఆ పోరాట ఫలితానికి విరుద్ధంగా ఈ యొక్క టూ ఫిఫ్టీ టూ జీవో ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. వెంటనే గతంలో ఉన్నటువంటి టూ థర్టీ నైన్ జీవోను సవరణ చేయాల్సి వస్తే ఇరవై మూడు వేల హెల్త్ కా ఇరవై మూడు వేల అక్రిడేషన్ కార్డులు మేము గతంలో జారీ చేసినాం. మన అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం మీడియా అకాడమీ చైర్మన్గా ఉన్నటువంటి అల్లం నారాయణ గారి సారథ్యంలో అట్లాంటి ఇరవై మూడు వేల అక్రిడేషన్ కార్డులను పెంచుతారా పెంచండి, తగ్గిస్తే కారణం ఏందో చెప్పండి. మీరు తగ్గించడానికి మరి ఎంపానల్మెంట్లో ఉన్నటువంటి పేపర్లు, ఛానళ్ళు వాటి విధి విధానాలను పర్ఫెక్ట్గా రూపొందించి బహిర్గతం చేయండి, జర్నలిస్ట్ లోకానికి తెలియజేయండి. జర్నలిస్ట్ లోకం అంతా కూడా ఏకీభవించి ఆమోదిస్తే మాకేమి ఇబ్బంది లేదు. ఈరోజు మొత్తం కూడా దానికి అడ్డంగా మరి ఆఫీసుల్లో పనిచేసేటువంటి వాళ్లకు, మరి ఫీల్డ్లో పనిచేసే వాళ్ళము మేము మమేకమై పనిచేస్తూ ఉన్నాం జర్నలిస్టులుగా ఈ మరి అన్ని పత్రికల్లో, ఛానళ్ళు. కానీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి టూ ఫిఫ్టీ టూ జీవో ఎంత ఘోరంగా ఉన్నదంటే మా మధ్యలోనే క్లాషెస్ తెచ్చే విధంగా మీరు వేరు మేము వేరు అనే విధంగా తీసుకురావడం అనేది దౌర్భాగ్యం. నిజంగా కూడా నేను నేను ఈరోజు చెప్తా ఉన్నాను, మాకున్నటువంటి ఎక్స్పీరియన్స్లో మా నమస్తే తెలంగాణ కానీ, ఈనాడు కానీ, సాక్షి కానీ, ఆంధ్రజ్యోతి కానీ ఇట్లాంటి అనేక లీడింగ్ పేపర్లు, ఛానల్లో పనిచేసే వాళ్ళు, స్టాపర్లుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంతకాలము ఫీల్డ్ స్టాపర్గా వాళ్ళకు బాధ్యతలు అప్పచెప్తారు ఆఫీసులు. మరి కొంతకాలము మరి డెస్క్ జర్నలిస్టులుగా, డెస్క్ సబ్ ఎడిటర్గా బాధ్యతలు మారుస్తూ ఉంటారు. అయితే అంత మాత్రాన వాళ్ళు జర్నలిస్టులు గారా? ఆరు నెలలు మూడు నెలలకు బాధ్యతలు షేర్ చేసుకునే విధానాలు ఏవైతే ఉంటాయో ఆ వెసులుబాటు మరి పత్రికా యాజమాన్యాలకు ఇవ్వరా మీరు, లేకపోతే జర్నలిస్టులకు ఇవ్వరా? అసలు మీ విధానం ఏంది? ఇంతకు ఈ టూ ఫిఫ్టీ టూ జీవో విధానము, టూ ఫిఫ్టీ టూ జీవో యొక్క లక్ష్యం ఏందో మీ ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు మరి పత్రికాముఖంగా తెలియజెప్పాలి. నిన్న సాయంత్రము ఒక ప్రకటన వెలువడ్డట్టుగా మాకు మా దృష్టికి వచ్చింది. మేము సవరణ చేస్తామని చెప్పేసి ఏ మీడియా అకాడమీ చైర్మన్ గారు శ్రీనివాసరెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా. నిజంగానే నిజమేనా అది? ఒకవేళ మీరు బాధ్యత తీసుకుంటే చెప్పండి, ఇరవై నాలుగు గంటల, నలభై ఎనిమిది గంటల, నెలన, మూడు నెలల, ఆరు నెలల మీరు ఏం చేస్తారో చెప్పండి. దాన్ని సవరణ చేసి ఒక కట్ ఆఫ్ టైం పెట్టి ఒక టైం బాండ్ పెట్టుకొని మీరు ప్రభుత్వంలో చర్చించండి. ప్రభుత్వంలో మీరు బాధ్యత వహిస్తూ ఉన్నారు, కీలకమైన బాధ్యత. మీరు మీ కీలకమైనటువంటి బాధ్యతలో ఉన్నటువంటి ఒక జర్నలిస్టు యూనియన్ నాయకునిగా కూడా మీకు మీకు సాధక బాధకాలన్నీ తెలుసు. మరి ఈరోజు మీరు వాటన్నిటి పరిగణలోకి తీసుకోకుండా ప్రభుత్వంలో ఉన్నటువంటి సమాచార శాఖ కమిషనరు తా తానా అంటే మీరు తందానా అనుకుంటా, మరి ఎట్లా వచ్చింది టూ ఫిఫ్టీ టూ జీవో మీకు తెలియకుండా వచ్చిందా? ఒకవేళ వస్తే ఎట్లా మీరు మీరు సమీక్ష చేయాల్సిన అవసరం లేదా? మీరు ఒక యూనియన్తో అంటగాగుతున్నారు కదా, మీ యూనియన్లో ఉన్నటువంటి నాయకత్వం మీకు సూచన చేయరా? మీరు ఇంతకుముందు జాతీయ స్థాయిలో యూనియన్ ఒక జర్నలిస్టుల పక్షాన నాయకుని అని చెప్పుకుంటున్నారు కదా, మీకు ఈ విధానాలన్నీ కూడా తెలియదా? మరి మేము చెప్తా ఉన్నాం, మీకు అన్నీ తెలిసే జరి జరుగుతున్నాయి. మీరు అన్నీ తెలిసే జర్నలిస్టులకు అన్యాయం చేయాలని చెప్పేసి మీరు కంకణం కట్టుకున్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది నిజం కాదని చెప్పి కనుక మీరు మీరు కనుక మీ నిజాయితీ రుజువు చేసుకోవాలనుకుంటే మీరు వెంటనే మీడియా అకాడమీ చైర్మన్ బాధ్యతకు రిజైన్ చేయండి. ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జర్నలిస్టుల పక్షాన నిలబడి పోరాటంలోకి కలిసి రావాలని చెప్పి శ్రీనివాసరెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, ఒక రిక్వెస్ట్. ఈ స్టిక్కర్లు వేసుకుంటూ సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. ఆ, అలాంటి సందర్భాలలో జర్నలిస్టుల పరిస్థితి ఏంటి? వాటిపైన మాట్లాడండి సార్.
జర్నలిస్టుల సమస్యలు గతంలో తెలంగాణ ఉద్యమ రాజకీయ పార్టీగా కేసీఆర్ గారి యొక్క సారథ్యంలో కొన్ని డిమాండ్లను మనం సాధించుకున్నాం. వారు కూడా ప్రభుత్వ పరంగా సానుకూలంగా స్పందించారు. వంద కోట్ల వెల్ఫేర్ ఫండు అసెంబ్లీలో తీర్మానం చేసి ప్రకటిస్తే నలభై రెండు కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసి ఆ నలభై రెండు కోట్ల రూపాయల నిధులను ఈరోజు మీడియా అకాడమీ అకౌంట్లో జమ చేయడం కారణంగా దాని నుంచి వచ్చేటువంటి ఏదైతే ఇంట్రెస్ట్ రూపంలో వచ్చేటువంటి ఫండ్ ఏదైతుందో దానితోని కదా ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు మీ చేతుల మీదుగా కూడా పద్దెనిమిది మంది బాధితులకు ఈ రెండు సంవత్సరాల్లో మీరు మరి చెక్కులు అందజేశారు. మరి మీరేం సాధించారు? మరి ఇంకా ఏదైతే యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వంలో మన వెల్ఫేర్కు రావాలి కదా, మరి దాని ఎందుకో సాధించలేరు? మీరు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సెషన్లలో ఓ పది కోట్లు ఇరవై కోట్లు పెట్టి ఉంటారు కదా, ఎందుకు పెట్టి వేయలేకపోయినరు? అంటే మీరు ఒక రూపాయి బడ్జెట్ తీసుకురారు సంక్షేమం కోసం. పోనీ జర్నలిస్టులకు ఇంతకుముందు ఇచ్చి తీసుకొచ్చినటువంటి మేము పోరాటం చేస్తే వచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వంలో వచ్చిన హెల్త్ కార్డులు ఏవైతున్నాయో వాటి ఇంప్లిమెంట్ ఏదైతే జరుగుతలేదని చెప్పేసి ఈరోజు గగ్గోలు పెడతా ఉన్నారు తెలంగాణ వ్యాప్తంగా జర్నలిస్టులు. మరి దాన్ని ఏమన్నా పునరుద్ధరించి దానికి ఏమన్నా ఒక స్క్రూటినీ చేసి ఒక విధానం తీసుకొస్తారా? అది చేయట్లేదు. అసలు మీరు ఈ రెండు సంవత్సరాలలో ప్రభుత్వం ఏం చేసింది? మీడియా అకాడమీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత శ్రీనివాసరెడ్డి గారు మీరేం చేసిండ్రు? మీరు మేము ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యం అని చెప్పుకునేటువంటి మీ యూనియన్ నాయకులు ఈరోజు మరి ఎక్కడ పండుకున్నారు? ఈ టూ ఫిఫ్టీ టూ జీవో మీద ఎందుకు నోరు మెదపడం లేదు? అంటే పదవుల కోసం పెదవులు మూసుకునేటువంటి విధానం మీదైతే నిజాయితీగా నికార్సుగా జర్నలిస్టుల సంక్షేమం, జర్నలిస్టుల వెల్ఫేర్ కోసం నిజాయితీగా పనిచేసేటువంటి నాయకత్వం మా అల్లం నారాయణ గారి యొక్క నాయకత్వంలో పనిచేసేటువంటి నాయకులుగా మేము ముందుకు సాగుతూ ఉన్నాం. మమ్మల్ని శంకించేటువంటి అర్హత మీకు లేదు.
మన జిల్లా స్టాఫర్సు, కాన్స్టిట్యున్సీ అండ్ మండల్ రిపోర్టర్స్. ఉదాహరణకు ఎల్బీ నగర్ ఉంది. ఎల్బీ నగర్లో కాన్స్టిట్యున్సీలో ఒక మూడు నాలుగు మండలాలు వస్తాయి. ఆ ఏరియాలో అర్బన్ ఏరియా కాబట్టి మోర్ దెన్ ఒక్క ఎల్బీ నగర్లోనే నూట యాభై నుంచి రెండు వందల మంది జర్నలిస్టులు. ఎవరు వీళ్ళంతా ఎవరు వీళ్ళంతా అంటే ఛానల్స్, పేపర్స్ అండ్ ఈ ఎంపానల్మెంట్ మన దగ్గర రికార్డు ఉంటుంది. మన మనం అక్రిడేషన్లో ఎన్ని జారీ చేస్తున్నామో మనకి తెలిసిపోతుంది. ఇంతకుముందు ఇచ్చిన అక్రిడేషన్లు ఎలిజిబిలిటీ ఎంపానల్మెంట్ ఉన్న పేపర్లకు ఛానళ్ళకు మాత్రమే ఇచ్చినాం. ఎంపానల్మెంట్ అఫీషియల్గా మనం చేసింది. దాంట్లో పదివేలు కాదు, ఇరవై మూడు ఇరవై మూడు వేల మంది జర్నలిస్టులకు లాస్ట్ టైం ఇస్తే ఇంకా ఆడి కూడా గోలు పెట్టి లొల్లి పెట్టారు మన వాళ్ళు సరిపోలేవు ఇంకా అని చెప్పి. సో ఇంకా మెయిన్ ఏమైందంటే ఫీల్డ్ స్టాఫ్ని మాత్రమే మనం కనిపిస్తాం సార్. స్టాఫ్ ఏదైతే ఉంటుందో ఆఫీస్ స్టాఫ్ వాళ్ళను డివైడ్ చేయడం అనేది ఈ టూ ఫిఫ్టీ టూ జీవో అనేది అది ఒక్క కొరి అది కరెక్ట్ కాదని చెప్పి మనం చెప్తా ఉన్నాం. నిజంగా కూడా ఎలిజిబిలిటీ ఇరవై మూడు వేలలో ఇంకా తీసుకొచ్చేటువంటి జీవోనే మేము వ్యతిరేకిస్తాం, నిరసిస్తాం. ప్లీజ్ దీన్ని ప్రభుత్వానికి ఏం చెప్పాలి? కృష్ణ ఎంత జరుగు ఎంత జరుగు
కన్నా అన్ని ఛానళ్ళు ఉన్నాయి.
యాక్చువల్లీ మేమంతా ఇలా మెజారిటీ అంతా కూడా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సార్. మా బాధ అంటే ఏంటంటే అరే.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత, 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 వర్ధిల్లాలి, జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి, జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి, జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత, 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 వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
ప్రభుత్వ మొండి వైఖరి, జర్నలిస్టులపై ప్రభుత్వ మొండి వైఖరి. తెలంగాణ కోసం పోరాటం చేసిన జర్నలిస్టులపై ప్రభుత్వం మొండి వైఖరి. ప్రభుత్వం జారీ చేసిన జీవోను వెంటనే, ప్రభుత్వం జారీ చేసిన జీవోను వెంటనే, జర్నలిస్టుల సమస్యలను వెంటనే, అర్హులైన జర్నలిస్టులందరికీ అక్కడే అర్హులైన జర్నలిస్టులందరికీ జర్నలిస్టు కార్డులు వెంటనే.
వర్ధిల్లాలి తెలంగాణ తెలంగాణ జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి అల్లం సార్ నాయకత్వం. వర్ధిల్లాలి అల్లం సార్ నాయకత్వం. We want, we want. న్యాయం చేయాలి తెలంగాణ జర్నలిస్టులకు వెంటనే. We want, we want. వర్ధిల్లాలి తెలంగాణ జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి తెలంగాణ జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి తెలంగాణ జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి తెలంగాణ జర్నలిస్టుల ఐక్యత. We want! We want! We want!
పోరాడదాం జర్నలిస్టుల హక్కుల కోసం, పోరాడదాం జర్నలిస్టుల హక్కుల కోసం, పోరాడదాం జర్నలిస్టుల హక్కుల కోసం, పోరాడదాం ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా. జర్నలిస్టుల హక్కులను హరిస్తున్న ప్రభుత్వము, జర్నలిస్టుల హక్కులను హరిస్తున్న ప్రభుత్వ దమనకాండ. ఆవాజ్ దో! ఆవాజ్ దో!
We want, we want. రద్దు చేయాలి టూ ఫిఫ్టీ టూ జీవోను వెంటనే. రద్దు చేయాలి టూ ఫిఫ్టీ టూ జీవోను వెంటనే. అమలు చేయాలి టూ థర్టీ నైన్ జీవోను వెంటనే. అమలు చేయాలి టూ థర్టీ నైన్ జీవోను వెంటనే. రద్దు చేయాలి టూ ఫిఫ్టీ టూ జీవోను వెంటనే. We want, we want, we want, we want, we want, we want. T U W J, T U W J, T J F, T J F. వర్ధిల్లాలి అల్లం నారాయణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి అల్లం నారాయణ గారి నాయకత్వం.
అక్రిడేషన్ కార్డులో.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది జర్నలిస్టులు రోడ్ల మీదకి వచ్చినటువంటి పరిస్థితి. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేసినటువంటి జర్నలిస్టులు ప్రత్యక్ష ఉద్యమంలో భాగస్వాములై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న సందర్భంలో మొదటి ప్రభుత్వం కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వంలో మీడియా అకాడమీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు సీనియర్ జర్నలిస్టులు శ్రీ అల్లం నారాయణ గారు మీడియా అకాడమీ చైర్మన్గానే కాకుండా రాష్ట్ర మీడియా అక్రిడేషన్ కమిటీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించి తెలంగాణ మొదటి ప్రభుత్వంలో ఇరవై మూడు వేల మంది జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు జారీ చేసినటువంటి చరిత్ర అల్లం నారాయణ గారు. ఎందుకోసం? తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష కోసం పోరాటంలో ప్రత్యక్ష భాగస్వాములైనటువంటి ప్రతి జర్నలిస్టుకు కనీస ప్రభుత్వ గుర్తింపు కావాలని చెప్పేసి ఆ రోజు ఆ నిర్ణయం తీసుకున్నారు. సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి రామచంద్రరావు గారి రామచంద్రమూర్తి గారి యొక్క కమిటీలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఆ రోజు ఇరవై మూడు వేల జర్నలిస్టులు జారీ చేస్తే, ఈరోజు పది సంవత్సరాల తర్వాత తెలంగాణ ఉద్యమకారులైనటువంటి జర్నలిస్టులు అవమానానికి లోను కావాల్సినటువంటి దుర్భర పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈరోజు ఏర్పడింది. టూ థర్టీ నైన్ జీవోలో ఉన్నటువంటి మెలకువలు ఏంటి, టూ థర్టీ నైన్ జీవోలో ఉన్నటువంటి పొరపాట్లు ఏంటో సవరణ చేయాలి తప్ప దాన్ని మొత్తం కూడా తుంగలో దొక్కి ఈరోజు డెస్క్ జర్నలిస్టులకు, ఫీల్డ్లో ఉన్నటువంటి జర్నలిస్టులకు పేర్లు మార్చి విభ విభజించి మేము ఐక్యంగా పోరాటం చేసినాం. మేము ఫీల్డ్ మీద ఒక ప్రాంతీయ గ్రామీణ ప్రాంతాల్లో, మండల కేంద్రంలో, కాన్స్టిట్యున్సీ లెవెల్లో, జిల్లా స్టాపర్లుగా రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి మరి స్టాపర్లు అందరం కూడా ప్రతిరోజు సేకరించినటువంటి వార్తలను డెస్క్లో ఉన్నటువంటి స్టాఫ్ ఏదైతే మెరుగులు దిద్ది ప్రపంచానికి తెలియజెప్పేటువంటి క్రమంలో వాళ్ళు కూడా జర్నలిజం స్కూల్ నుంచి వచ్చినటువంటి స్టాఫ్ వాళ్ళను సపరేట్ వేరు చేసి మీడియా కార్డులని, అక్రిడేషన్ కార్డులు అని చెప్పేసి వేరు చేసి ఈరోజు జర్నలిస్టుల మధ్యలో చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మీడియా కమిటీ ఏదైతే ఉన్నదో వాళ్ళు చేస్తూ ఉన్నారు. నేను అనుకు నేను నేను ఈరోజు అడుగుతా ఉన్నాను, శ్రీనివాసరెడ్డి గారు, ఆ రోజు ఈ రోజు మీరు మీడియా అకాడమీ చైర్మన్గా ఉన్నారు కదా, చాలా సీనియర్ పాత్రికేయులు కదా, అంతకుముందు మీడియా అకాడమీ చైర్మన్గా కూడా మీరు బాధ్యతలు నిర్వర్తించారు కదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. మీరు ఒక జాతీయ స్థాయిలో జర్నలిస్టుల పక్షాన ఉద్యమం చేస్తున్నామని చెప్పేసినటువంటి మీరు ఈరోజు ఉన్న అక్రిడేషన్లు ఊడగొట్టడంలో మీ యొక్క నైజం ఏందో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులకు చెప్పకనే చెప్తా ఉన్నారు. కాబట్టి మేము అడుగుతా ఉన్నాం, నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఏదైతే టీయూడబ్ల్యూజే అల్లం నారాయణ గారి యొక్క యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు శ్రీకారం చుట్టిన వెంటనే నిన్న సాయంత్రం అప్రమత్తమై శ్రీనివాసరెడ్డి గారి పేరు మీద ఒక స్టేట్మెంటు వెలువడింది.
ఏముంది ఆ స్టేట్మెంట్లో? సవరణ చేపిస్తాం, అది పొరపాటు అయ్యింది, దాన్ని సవరణ చేపించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పేసి శ్రీనివాస్ రెడ్డి గారు అన్నారు. మేం చెప్తా ఉన్నాం, శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు మాకు పెద్ద పెద్దలు, గౌరవనీయులు, మీడియా అకాడమీ చైర్మన్గా ఉన్నారు. మీరు మీడియా అకాడమీ చైర్మన్గానే కాదు, మీడియా అక్రిడేషన్ కమిటీ చైర్మన్గా కూడా మీరే బాధ్యత వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్డులను తగ్గించడంలో మీరు బాధ్యత వహించాల్సినటువంటి, ఈరోజు వహించేటువంటి స్థితిలో ఉన్నారు. కాబట్టి మీరు నిజంగా మీ నిజాయితీ ప్రకటించుకోవాలనుకుంటే మీరు మీడియా అకాడమీ చైర్మన్గా రిజైన్ చేయండి. మీడియా అకాడమీ చైర్మన్గా పదహారు నెలలు పూర్తి అయి పదిహేడు నెలలు అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో జర్నలిస్టుల కోసం మీరు చేసింది ఏందో ఒక చిన్న విషయం చెప్పండి. మేము చెప్తాం, ఈరోజు మీడియా అకాడమీ చైర్మన్గా అల్లం నారాయణ గారు ఉన్నప్పుడు వంద కోట్ల సంక్షేమ నిధిని రాష్ట్ర అసెంబ్లీలో ప్రకటింపజేశారు. నలభై రెండు కోట్ల రూపాయల నిధులను విడుదల చేసి మీడియా అకాడమీ అకౌంట్లో తీసుకొచ్చిండ్రు. మీడియా అకాడమీకి ఒక భవనం కట్టించారు. అదే భవనంలో ఈరోజు మీడియా శిక్షణ తరగతులు మీరు నిర్వర్తిస్తున్నారు. అదే భవనంలో మీడియా అకాడమీ తరపున అకౌంట్లోకి వెళ్ళి అదే నలభై రెండు కోట్ల రూపాయల నుంచి వచ్చేటువంటి అయితే ఇంట్రెస్ట్ రూపంలో వచ్చే డబ్బులతోనే రెండు రెండు లక్షల రూపాయల చెక్కులు మీరు పంపిణీ చేస్తూ ఉన్నారు. పద్దెనిమిది మందికి పంపిణీ చేసిండ్రు పద పదహారు పదిహేడు నెలలు. మేము అడుగుతా ఉన్నాం, ఈ రెండు సంవత్సరాల్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ప్రభుత్వంలో భాగస్వాములం అని చెప్పుకునేటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు, మీతో అంటగాగుతున్నటువంటి మీ యూనియన్ ఏదైతే ఉన్నదో, మేము నేషనల్ లెవెల్లో పనిచేస్తున్నామని చెప్పుకునేటువంటి గొప్పలు చెప్పుకునే యూనియన్ నాయకులారా, ఈరోజు సమాధానం చెప్పండి. ఈరోజు ఈ రంగారెడ్డి జిల్లా కలెక్టరేటే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల కలెక్టరేట్ల ముందు ఆందోళన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దీనికి నైతిక బాధ్యత వహిస్తూ మీరు రండి, మా వెనకాల కూర్చోండి, లేదా మా ముందర కూర్చోండి. కానీ ఈరోజు గుంట నక్కల్లాక ఎక్కడ నత్తిండ్రు మీరు, ఎక్కడున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. జర్నలిస్టుల ఉనికిని ఉనికికే ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. కనీస గుర్తించుకోలేనటువంటి దుస్థితిలో తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్పడినటువంటి సీనియర్ జర్నలిస్టులకు ఈరోజు ఇంత పెద్ద అవమానం అనేది దీన్ని భరించగాక భరించము. అవసరమైతే జర్నలిస్టుల ఆత్మగౌరవ పోరాటం మరో పోరాటం చేసేటువంటి అవసరం ఈరోజు ఏర్పడిందంటే మొత్తం కూడా రోడ్ల మీదకి రావడానికి టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ అనుబంధ సంస్థ మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు అల్లం నారాయణ గారి యొక్క సారథ్యంలో మారుతి సాగర్.